Nizamabad జిల్లా డిచ్పల్లిలో డ్రంక్ అండ్ డ్రైవ్ నిరోధక చర్యలు. తెలంగాణ న్యూ ఇయర్ వేడుకల కోసం డ్రంక్ అండ్ డ్రైవ్ పై దాడులు పెంచారు. ప్రత్యేక డ్రైవ్ లో వేలల్లో డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు నమోదయ్యాయి. పలు వాహనాలను పోలీసులు సీజ్ చేశారు మరియు జరిమానాలు విధించారు. స్టాల్ డ్రైవింగ్ జరిమానా పదివేల రూపాయలు, ఆరు నెలల జైలు శిక్ష ఉండవచ్చని అధికారులు హెచ్చరించారు. బేతరా పలు కేసుల్లో డ్రైవింగ్ లైసెన్సులు సస్పెండ్ చేసే అవకాశం ఉంది. నిజామాబాద్ మరియు ఇతర ప్రాంతాల్లో కూడా భారీ డ్రంక్ అండ్ డ్రైవ్లను పట్టుకున్నారు. వీరిలో కొన్ని లెవెల్స్ చాలా అధికంగా గుర్తించారు. పోలీసులు విధానాన్ని అమలు చేస్తున్నారు. హెల్మెట్, ట్రాఫిక్ చెక్లు. తెలంగాణ పోలీసులు హెల్మెట్ లేకుండా డ్రైవ్ చేసే వారిపై జరిమానాలు పడుతున్నాయి. ట్రిపుల్ రైడింగ్ ఉల్లంఘనతో పాటు హెల్మెట్ లేకపోవడం చెక్ కూడా చేస్తున్నారని సమాచారం వచ్చింది. పోలీసులు వెంటనే వచ్చే కొన్ని వైరల్ వీడియోలు, ఘటనలు కూడా హెల్మెట్ మీద అవగాహన కల్పిస్తున్నాయి. ఉదాహరణకు ఒక ట్రాఫిక్ పోలీస్ హెవీ బైకర్ను అడ్డుకొని సరైన హెల్మెట్ అవసరం గురించి సూచిస్తున్న వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. పోలీసులు డ్రంక్ అండ్ డ్రైవ్ మీద ప్రత్యేక తనిఖీలు చేపట్టి ఉల్లంఘించిన వారిపై భారీ చర్యలు తీసుకుంటున్నారు. హెల్మెట్ ధరించే నియమాలపై కూడా నిరంతరం చెక్లు, జరిమానాలు ఉన్నాయి. డ్రంక్ అండ్ డ్రైవ్ మరియు హెల్మెట్ లేకుండా డ్రైవింగ్ రెండు ప్రమాదకరమే కాకుండా చట్టానుగుణంగా కూడా కఠినంగా నిషేధించబడ్డాయి. మరియు పోలీసులు ప్రత్యేక డ్రైవ్ ద్వారా దీనిపై కఠినంగా పనిచేస్తున్నారు.
ఇంకా వెనక చూసుకోమని. పేపర్స్ ఉన్నాయండి?
నువ్వు ఎందుకు ఊగుతున్నావు?
నోట్లో పెట్టుకోండి.
దగ్గర.
బ్యాగ్ దాన్ని పెట్టుకోవాలి.
రావట్లేదు కదా.
బ్యాగ్ రావాలి, అది రావాలి, అన్ని రావాలి.
దౌర్జన్యంగా ఏది
ఇంకా దౌర్జన్యంగా ఉంటున్నారు బాగా కొడుతురు, కొడుతురు బాగా.
ఉంటుండ్రా?
అక్కడ పోలీసు వాళ్ళు కుక్కను చేసి మర్చిపెట్టారు. ఒక పోలీసు ఉన్నాడు, వింటలేడు. వాడు బాగా దౌర్జన్యం చేస్తున్నారు సిరికొండలో.
ఎక్కడ అది? మరి సిరికొండ అయితే గీడ నాకు చెప్తే ఏం లాభం?
అక్కడ ఇంటలేరు మేడం. ఇక్కడ మీరు ఉంటారు, కొత్త వాళ్ళు ఉన్నారు కదా, కొంచెం సాయం చేస్తారు.
అట్లుంటే పోయి పోయి నిజామాబాద్లో
కొత్త వాళ్ళు ఉంటారు, సాయం చేస్తారు కదా అని.
మేము లేదు లేదు, ఈడ మా పోలీస్ స్టేషన్ మాకే సరిపోతుంది.
ఈడ ఉండదు పెద్ద సారు.
ఆ సిరికొండ పోలీస్ స్టేషన్ ఏడ పట్టుకుని పోతాం?